చట్టాన్ని రద్దు చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం.
ఏలూరు జిల్లా Chintalapudi నియోజకవర్గం స్థానిక ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఘనంగా రాజ్యాంగ ఆవిర్భావ దినోత్సవం జరిగింది. ఈ కార్యక్రమానికి కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ పి శ్రీనివాసరావు అధ్యక్షత వహించారు. ఆయన విద్యార్థులు, అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది చేత రాజ్యాంగ పీఠికను చదివి ప్రమాణం చేయించారు. ప్రిన్సిపాల్ డాక్టర్ పి శ్రీనివాసరావు మాట్లాడుతూ 1949 నవంబర్ 26న రాజ్యాంగాన్ని స్వీకరించడం ద్వారా మన దేశం నిజమైన ప్రజాస్వామ్య పునాది వేసుకుందని తెలిపారు. ఈరోజు మన కర్తవ్యాలు, బాధ్యతలు, విలువలను గుర్తు చేసే పవిత్ర దర్శనం సందర్భమని ఉపన్యాసించారు. రాజనీతి శాస్త్ర అధ్యాపకులు కీర్తి శ్రీ కె హరిప్రసాద్ మాట్లాడుతూ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి తెలివితేటలు, త్యాగం, కృషి వల్లే ఈ అద్భుతమైన పత్రం రూపుదిద్దుకొని దేశ ప్రజలకు శక్తిని, స్వరాన్ని, హక్కులను అందించింది అని కొనియాడారు.
నిష్ఠాపూర్వకంగా తీర్మానించుకొని 26 నవంబర్ 1949న మన రాజ్యాంగ పరిషత్తులో పరిగ్రహించి శాసనముగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాము.